నమస్కారం మాస్టర్స్, రామాంజనేయులు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మరి మీ యొక్క లైక్ మా ఛానల్ని ఎంతో సపోర్ట్ చేస్తుంది. ప్రతి ఒక్కరు కూడా మా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి. మేము పెట్టే కంటెంట్ మీకు నచ్చితే అందరికి కూడా దాన్ని పంపించుకోవచ్చు మాస్టర్స్. మరి ఈరోజు మనం తెలుసుకునే సబ్జెక్టు సంకల్ప శక్తి. అంటే మైనర్ మిస్టేక్, చిన్న తప్పుల గురించిలో సంకల్ప శక్తి కూడా ఒక పార్టు. దీన్ని అతీంద్ర శక్తుల్లో కూడా సంకల్ప శక్తి కూడా ఒక భాగం. అసలు ఏంటి సంకల్ప శక్తి? ఏదైనా సరే గట్టిగా అనుకుంటే ఎలాంటి వికల్పాలు లేకుండా అది అలాగే జరుగుతుంది. మన ఆలోచనలకు, మన సంకల్పాలకు అంత శక్తి ఉంది మాస్టర్. ఏంటి, మన ఆలోచనలకు మన సంకల్పాలకు అంత శక్తి ఉంది. ఎంతో ధ్యాన సాధన చేస్తే ఇంతటి శక్తి వస్తుంది. మరి కాబట్టి ప్రతి చిన్న విషయానికి సంకల్పం పెట్టుకోవటం సరికాదు. ఒక ఉదాహరణ చూద్దాం మాస్టర్స్. బస్సు అందుకోవాలని, లేదా సినిమా టికెట్ కోసము, ఫ్రెండ్స్ ఫోన్ చేయాలని మొదలైనవి మన ఆధ్యాత్మ ఉన్నతికి, సమాజం యొక్క ఆధ్యాత్మిక అభివృద్ధికి ఉపయోగపడే కార్యక్రమంలో మన శక్తిని ఉపయోగించవచ్చు. అలాగే ఎల్లప్పుడూ అభివృద్ధి ధోరణిలో లేదా అద్భుత ధోరణి కలిగి ఉండి అటువంటి ఆలోచనలు చేయాలి మాస్టర్స్. చూడండి ఎంత అద్భుతంగా ఈ సంకల్ప శక్తి ఉందో. దీన్ని మనం ఆచరించి మనం కనుక తెలుసుకుంటే ఈ చిన్న తప్పుల్లోంచి మనం బయటపడుతూ అతీంద్ర శక్తులకు కూడా ఇది ఉపయోగపడుతుంది masters. Thank you, thank you, thank you.